అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం నాన్న పులి అనే ఒక నీతి కథ గురించి తెలుసుకుందాం. అడవి ప్రక్కనే ఒక ఊరు ఉండేది. ఆ ఊర్లో రంగన్న అనే కొంటె పిల్లవాడు ఉండేవాడు. రంగన్న ఒకరోజు తండ్రితో కలిసి పొలం వెళ్ళాడు. వాళ్ళ నాన్న, నువ్వు ఈ మేకలకు కాపలా కాస్తూ చెట్టు కింద కూర్చో, పులి వస్తే గట్టిగా పిలువు, మేం వెంటనే వచ్చేస్తాం అని చెప్పి పొలం పని చేసుకోసాగాడు. రంగన్న గెంతులేస్తూ మేత మేస్తున్న మేకలను చూస్తూ కూర్చున్నాడు. అతనికి ఏదైనా కొంటె పని చేయాలనిపించింది. వెంటనే నాన్న పులి, నాన్న పులి అంటూ గట్టిగా అరిచాడు. అప్పుడు పొలంలో పని చేసుకుంటున్న రంగన్న తండ్రి కూలీలు పరిగెత్తుకుంటూ వచ్చారు. హహ, పుల్లేదు గిల్లేదు, ఊరికే తమాషా చేశాను అన్నాడు రంగన్న. వాళ్ళు రంగన్నను మందలించి తిరిగి పనిలోకి వెళ్ళిపోయారు. కాసేపు అయ్యాక మళ్ళీ రంగన్న మొదటిసారిలానే నానా పులి, నానా పులి అని అరిచాడు. గ్రామం చుట్టూ అడవి ఉండడం, అప్పుడప్పుడు పులులు వచ్చి పశువులు చంపడం మామూలే. నిజంగానే పులి వచ్చిందేమో అని రంగన్న తండ్రి కూలీలు మరలా పరుగు పరుగున వచ్చారు. కానీ పులి కనిపించలేదు. రంగన్న చేస్తున్న కొంటె పనికి వారికి కోపం వచ్చి కోప్పడి వెళ్ళిపోయారు. కాసేపటికి నిజంగానే పులి వచ్చింది. రంగన్న గట్టిగా నాన్న పులి అని అరిచాడు. రంగన్న నాన్న కూలీలు మరలా తమాషాకే అరుస్తున్నాడులే అనుకొని ఎవ్వరూ రాలేదు. రంగన్న భయంతో వణికిపోయి చెట్టు చాటున దాక్కున్నాడు. తనను తానైతే రక్షించుకున్నాడు. కానీ పులి రెండు మేకలను తీసుకొని అడవిలోకి పారిపోయింది. కొంతసేపటికి వాళ్ళ నాన్న వచ్చి జరిగిన విషయం తెలుసుకొని మేకలు పోయినందుకు ఎంతో నష్టం జరిగినందుకు రంగన్నను కోప్పడ్డాడు. భయంతో వణికిపోతున్న రంగన్నను ఇంకెప్పుడు అబద్ధాలు చెప్పవద్దని, ఎంతో అపాయం తప్పిందని మందలించాడు. ఈ కథ వల్ల మనకేమర్థమైంది? ఒకసారి అబద్ధం చెబితే ఆపదలో నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు. సో ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.